హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి పిల్లల కొరకు నాస్టా రెడీ చేస్తున్నాను. సో నైట్ మిగిలిపోయింది పెసరపప్పు మెంతికూర చేస్తే తినలేదు. సో చాలా మిగిలిపోయింది, ఉదయం ఎలాగో తినరు పిల్లలు. సో దానికి నేనేం చేశానంటే ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను. సో దాంట్లో పప్పు మొత్తం వేసేసాను, మిగిలిపోయిన పప్పు మొత్తం వేసాను. వాటర్ వేయలేదు, సాల్ట్ వేయలేదు, ఏమి వేయలేదు. ఓన్లీ మిగిలిపోయిన నైట్ మిగిలిపోయిన పప్పు వేసాను. సో పెసరపప్పు మెంతికూర వేసేసి మంచిగా do ready చేసుకున్నాను. మొత్తం పప్పు యూస్ చేసుకున్నాను. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా. సో డ్రై పిండి పడితే ఇంకొంచెం వేసుకొని మంచిగా do ready చేసుకోండి. మనం నార్మల్ చపాతీ పిండి ఎలా అయితే చేస్తామో సేమ్ అలాగే do ready చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వండి, సాఫ్ట్గా అయిపోతుంది. Then after దాంట్లో నుంచి కొద్ది కొద్దిగా పోర్షన్ తీసుకొని చపాతీ లాగా చేసుకోండి. సో నేనైతే ఇక్కడ త్రీ టైప్ పరాఠా చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి చిన్న చపాతీ చేసేసి ఆయిల్ అప్లై చేసి ట్రయాంగిల్ పరాఠా చేశాను. సేమ్ అలాగే చేశాను, కాకపోతే రౌండ్గా అండ్ స్క్వేర్ షేప్లో చేశాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పు నైట్లో చేస్తే మిగిలిపోతే ఇంట్లో ఎవ్వరు తినకుంటే ఇలా చేయండి, చాలా బాధ అనిపిస్తుంది. ఇంట్లో ఏదైనా చేసినప్పుడు తినలేదంటే చాలా బాధ వేస్తుంది. సో అలాంటప్పుడు ఇలా చేసుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అసలు ఇలా మిగిలిపోయిన పప్పుతో కూడా ఇలా చేశారంటే ఎవరు నమ్మరు కూడా, అంత టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఛాన్స్ దొరికినప్పుడు ఇలాంటి పరాఠా చేసుకోండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. సో పెరుగుతో తినేశారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి, thank you so much.